ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ దినము దైవమర్మములో నుండి ఎడారిలో సెలయేర్ల నుండి క్లుప్తంగా మరి నన్ను బలపరిచిన భాగాలు మీతో కూడా పంచుకుంటున్నాను. అవేంటంటే, పాపము హృదయ కాఠిన్యము చేత నీ ఒక పాడైన కట్టడం వలె ఉండి నీ సమయమును ద్రవ్యమును వ్యర్థపరుచుకొనుచున్నావు. అయితే ఎక్కడో నీ తల్లియో మరెవరో నీ కొరకు ప్రార్థించుచున్నారని జ్ఞాపకం చేసుకొనుము. అంతేకాకుండా మరొక భాగం, విశ్వాసులే ఇప్పుడు దేవునికి యాజకులై ఉన్నారు. ఇంకొక మాట, ప్రభువు చేత వారు జతపరచబడిన ఎడల, అనగా ఒక దంపతులు, ఒక జంట ప్రభువు చేత జతపరచబడిన ఎడల వారు పూర్తిగా ప్రభువుపైనే ఆనుకొని అన్ని పరిస్థితుల్లో ఒకరినొకరు ప్రేమించుకొనుటకు నేర్చుకొనవలెను. అదేలాగున ఎడారిలో సెలయేరులో కూడా నీకు కీడు కలిగించేది ఏదైనా సరే నువ్వు దేవునిలో ఉన్నట్టయితే నిన్ను ఆవరించిన వాతావరణం లాగా, అనగా నీ చుట్టూ వాతావరణం ఎలా ఉంటుందో అదేవిధంగా దేవుడు నిన్ను ఆవరించినట్లయితే ఆ కీడంతా నిన్ను అంటబోయే ముందు దేవుణ్ణి దాటి రావాలి కదా. అందువల్ల నీకు సంభవించే ప్రతిదానికోసము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే దాని ద్వారా దేవుడు ఏదో ఒక మేలునే తలపెడతాడు. దేవుడు మన జీవితాలను కృతజ్ఞత యాగాలుగాను నిత్యము ఆయన్ను మహిమపరిచే సాధనాలుగాను చేస్తాడుగాక. మన జీవితాలు అలా ఉంటే ప్రతిదీ మనకు దీవెనే. ఇంకా మన జీవితంలో ఎన్నెన్నో నల్ల చుక్కలు మచ్చలు ఉన్నాయి. అయితే అవి ఎందుకు మనకి దాపురించాయో, దేవుడు వాటిని ఎందుకు తొలగించడో మనకు అర్థం కాదు. కాబట్టి సమస్తము దేవునికి అప్పగించుకొని మన ఆత్మీయ జీవితంలో మనము ముందుకు వెళ్ళడమే మన పని. ప్రభు అట్లు మనకు సహాయం చేయనుగాక. Thank you.